సార్లు ఇస్తారు, ఫిబ్రవరిలోను ఆగస్టులోను. కాబట్టి అది మీరు అందరికీ తెలిసే ఉంటుంది. నులు పురుగులు ఎందుకు వస్తున్నాయి అనేది మీకు తెలియదు. మీరు కావాలని కడుపులోకి నులి పురుగులు ఎక్కించుకుంటేనే వస్తాయి. ఎందుకు వస్తాయి నులి పురుగులు? ఆరు బయట మల విసర్జన చేస్తే, ఆరు బయట అంటే బయట ఎక్కడన్నా మీ పిల్లలు కావచ్చు, మీరు కావచ్చు, చిన్నతనంలో ఎక్కడన్నా కానీ ఆరు బయట మల విసర్జన చేసినప్పుడు, ఇప్పుడు పేడ ఉన్నది గోవేస్తుంది, వేసినప్పుడు ఎండిపోతుందా లేదా? అలాగే మనిషి కూడా బయట కూర్చున్నప్పుడు ఎండిపోయి ఏమవుతుంది? మట్టిలో కలుస్తుందా లేదా? వినాలి, నేను ప్రశ్నలు వేస్తాను. కలుస్తుందా కలవదా? కలుస్తుంది. మనమంతా ఎందులో ఆడతాము? మట్టిలో ఆడతాము. నేను అందుకని ఏం చెప్తాను, గోర్లన్నీ కట్ చేసుకోండి, చిన్నగా ఉండాలి అని చెప్తూ ఉంటాను ఎక్కువగా కదా. అయితే అది ఎవరికైతే నులు పురుగులు ఉంటాయో వారు ఎవరైతే బయట మల విసర్జన చేస్తారో వారి నుంచి గుడ్లు భూమిలో ఉంటాయి. అది మనం ఆడుకున్నప్పుడు ఆ మట్టిలో నుంచి మనకు వెళ్ళిపోతుంది కడుపులోకి, మన నోట్లో పెట్టుకున్నప్పుడు ఆ గుడ్లు మళ్ళీ మన శరీరంలో వ్యాప్తి చెందుతాయి. ఒక్కొక్కసారి ఈ యొక్క వ్యాధి ఉన్నటువంటి కొద్దిపాటి పురుగులు ఉన్నప్పుడు పెద్దగా ఇంట్లో అయితే తల్లిదండ్రులు చెప్తారు, స్కూల్లో ఎవరు చెప్తారు? టీచర్స్ చెప్తారు కదా. ఇంట్లో పేరెంట్స్, బయట స్కూల్లో టీచర్స్ ఏం చెప్తారు? భోజనానికి ముందు హ్యాండ్ వాష్, తర్వాత టాయిలెట్ అంటే దీనికి వెళ్ళినా దీనికి వెళ్ళినా హ్యాండ్ వాష్ చేసుకోవాలి. ఎంతమంది సోప్తోని వాష్ చేసుకుంటున్నారు? అందరూ బ్యాగుల్లో ఉందా సోప్ బిళ్ళ? ఇక్కడికి వచ్చినప్పుడు ఎవరికి ఇది రాదా? వస్తుంది. ఒక చిన్న సోప్ బిళ్ళ పెట్టుకోండి, తప్పు కాదు. ఇంకొకటి, మనం తాగే నీళ్లు శుభ్రమైన నీళ్లు ఉండాలి. మనం ఏ పండు తిన్నా ఏ తిన్నా కూడా శుభ్రమైనటువంటి నీరు. ఎందుకు అంటున్నానంటే మనం దగ్గర మనం వాడే నీళ్ళల్లో చాలా పక్కన మురుక్కాల ఉంది, ఇక్కడే ఉన్నది. మరి ఆ నీళ్ళ ద్వారా మళ్ళీ మనకు ఏదన్నా లీకేజ్ అయిందనుకో, మనం రాళ్ళు పెట్టి తొక్కో మరి అది చేస్తే పైప్ లైన్ పగిలిపోతుంది. అక్కడి నుంచి మురుగు నీళ్లు పైపులోకి వచ్చే అవకాశాలు ఉంటాయి. అందుకని శుభ్రమైన నీరుతోని మనము కడుక్కోవాలి ఏది కూడా. అలాగా మరి పండ్లు కూడా శుభ్రమైన నీళ్ళు. ఏముందలేబ్బా, చెట్టుది కోసినాము, ఆ తొట్టులో నీళ్లు ఉంటాయి, ఇట్ట కడిగేది తినేది. ఆ తొట్టులో ఇది పోసిపోతుంది కుక్క.
ఇది పోసిపోతుంది, తింటారు. మూత్రం ఎలా ఉంటాయి? చిక్కగా పాలలాగా ఉంటాయా? నీళ్ళలాగా ఉంటాయి కదా. అది మీరు పోసింది, కుక్క పోసింది మీరు చూడరు కదా. ఏదైనా మూతున్న ఆహార పదార్థాలే తినాలి. మూతున్న నిలవ ఉన్నటువంటి దాని మీదనే ఏదైనా కానీ మనము చేయాలి. అలాగే ఈ యొక్క నులి పురుగులు ఉన్న వాళ్ళు రోజు స్కూల్ కంటిన్యూగా వస్తారా? వస్తారా? కడుపు నొచ్చే, కాలు నొచ్చే, ఇంకొక రోజు ఇంకొకటి వచ్చే, ఇంకా కూర్చోమంటే వెనక పెంచి.